పిసినారి సుధాకర్ కోసం ఊరివాళ్లు రచ్చబండ దగ్గర అరగంట నుండి ఎదురుచూస్తూ ఉండగా ఆ ఊరి ధర్మకర్త ధర్మయ్య వచ్చాడు. ఎవరి పనులకు వాళ్ళు వెళ్లకుండా రచ్చబండ దగ్గర ఎవరికోసం చూస్తున్నారు? అయ్యా, పిసినారి సుధాకర్ వేయించిన చాటింపు తమరు వినలేదా? సిద్ధయ్య, సుధాకర్ అనేవాడు పిసినారితనంలో ముదిరిన బెండకాయలాంటి వాడని మనందరికీ తెలుసు కదా. ఊరివాళ్లు బాగా తెలుసు అంటూ ఒకే కంఠంతో చెప్పారు. తెలిసి కూడా అరగంట నుంచి రచ్చబండ దగ్గర వాడి కోసం చూస్తున్నారంటే మీరెంత పిచ్చివాళ్ళో అర్థమవుతుంది. అలా కాదు బాబుగారు, చాటింపులో ఊరి వాళ్ళందరూ ఖచ్చితంగా రచ్చబండ దగ్గరికి రావాలని ఇన్నాళ్లుగా పిసినారని పేరు తెచ్చుకున్న సుధాకరు ఓ శుభవార్త చెబుతాడని చెప్పాడు కదా బాబూ. ఒక గొర్రె వెళ్ళి బావిలో పడితే మిగిలిన గొర్రెలు కూడా బావిలో పడ్డట్టు సుధాకర్ చెప్పే శుభవార్త కోసం ఆడాళ్ళు ఇంటి పని వదిలిపెట్టొచ్చారు, మగాళ్ళు కూలి పనులకు వెళ్లకుండా మానేశారు. అంతగా పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమై ఉంటుంది సిద్ధయ్యా? అది తెలుసుకుందామని మేమంతా ఉత్సాహంగా ఈ రచ్చబండ దగ్గరికి వచ్చాం బాబు. సరే సిద్ధయ్య, నేను పని మీద టౌన్కి వెళ్తున్నాను. తమరు టౌన్ నుంచి వచ్చిన తర్వాత కబురు పెట్టండి బాబు. పిసినారి సుధాకర్ చెప్పిన శుభవార్త ఏమిటన్నది ఇంటికొచ్చి తమరికి చెప్తాను. అలాగే సిద్ధయ్య. ధర్మయ్య అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఊరంతా పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమిటా అని దాని గురించే గుసగుసలాడుకుంటూ ఉన్నారు. వాళ్లకు కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళిన ధర్మయ్య పిసినారి సుధాకర్ చెప్పే శుభవార్త ఏమిటా అన్నది తెలుసుకోవాలనే కుతూహలంతో ఒక చెట్టు చాటునే దాక్కొని ఆ రచ్చబండ వైపే చూస్తున్నాడు. అప్పుడే సరిగ్గా పిసినారి సుధాకర్ రచ్చబండ ఎక్కాడు. ఊరివాళ్లు అరటిపండు కనిపించిన వెంటనే కోతులు ఎంత సంతోషపడతాయో అంతలా సంతోషపడ్డారు. నాకు తెలుసు, నేను చెప్పే శుభవార్త ఏంటో తెలుసుకోవాలనే కుతూహలంతోనే మీరందరూ ఇక్కడికి వచ్చారని. ఆ శుభవార్త ఏంటో చెప్తాను, అందరూ వినండి. అందరూ సుధాకర్ వైపు ఆసక్తిగా చూస్తూ ఉంటారు. మూడు రోజుల్లో మన ఊరి వాళ్ళకి పసందైన విందుని ఏర్పాటు చేస్తున్నారు. ఊరి వాళ్ళు అయోమయంగా ముఖాలు చూసుకుంటారు. చెట్టు చాటున ఉన్న ధర్మయ్య ఆ మాట విని ఆశ్చర్యపోతాడు. ఇన్నాళ్ళు నన్ను పరమ పిసినారి సుధాకరు అన్నారు కదా, మూడో రోజున నేనిచ్చే విందు ఎలా ఉంటుందో చూడండి. పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, మూడో రోజున నేనిచ్చే విందుకి అందరూ రావాలి. ఆ ఆపద అని వచ్చిన వాళ్ళకి వచ్చిన అర్ధ రూపాయి కూడా ఇవ్వలేని వాడివి పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టి ఊరి వాళ్ళకి విందిస్తున్నావంటే నమ్మకంగా లేదు. నమ్మండి, మూడో రోజున అందరికీ విందిస్తాను. నేను పిసినారిని కాదని నిరూపించుకుంటాను. నా మాట మన్నించి అందరూ మూడో రోజున మా ఇంటికి విందుకు రండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సుధాకర్. ఊరివాళ్ళు ఆ మాట విని సంతోషపడతారు. కాలు కాలిన పిల్లిలా పిసినారి సుధాకర్ తన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. ఇంటి అరుగు మీద అతని భార్య వైదేహి, కూతురు చాందిని నిలబడి అయోమయంగా చూస్తూ ఉంటారు. భర్త ఎందుకలా చూస్తున్నాడో వైదేహికి అర్థం కావటం లేదు. తన తండ్రి ఇంటి చుట్టూ ఎందుకలా తిరుగుతున్నాడో చిన్నారి చాందినికి ఏమీ తోచటం లేదు.
అమ్మా, నాన్న ఎందుకు మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు? నాకు మాత్రం ఏం తెలుసు తల్లి, నేను నీతో పాటే మీ నాన్నని చూస్తున్నాను కదా. ఇంటి చుట్టూ నాన్న ఎందుకు తిరుగుతున్నాడో అడుగమ్మా.
ఏంటండి ఇది? ఇంటి చుట్టూ ఎందుకలా తిరుగుతున్నారు?
వైదేహి, కాసేపు నన్ను మాట్లాడించుకో. ఎంత తిరిగితే లాభం ఏంటి చెప్పు. డబ్బులు ఖర్చు చేయకుండా ఊరంతా విందిచ్చే ఉపాయం నా పిసినారి బుర్రకి తట్టటంలా. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అందుకే వైదేహి, నేను మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాను.
అంటే మీరు ఊరు వాళ్ళకి నిజంగా విందిస్తానని చెప్పలేదా?
నీ కంటికి నేను తెలివి తక్కువలా కనిపిస్తున్నానా ఏంటి వైదేహి?
అయ్యో రామ, నా కంటికి ఎందుకు తమరు తెలివి తక్కువ వాళ్ళ కనిపిస్తారు? ఊరు వాళ్ళకి విందిస్తానని చెప్పింది మీరే. ఇప్పుడు ఖర్చు చేయకుండా విందివ్వాలని కాలు కాలిన పిల్లిలాగా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నది మీరే.
వైదేహి, ఇలా నాతో గొడవ పడకుండా కూతుర్ని తీసుకుని ఇంట్లోకెళ్ళు అని చెప్పిన సుధాకర్కి భలే ఉపాయం తోచినట్టయింది. సంతోషపడుతూ, వారెవ్వా సుధాకరు, ఏం బుర్రరా నీది. నువ్విచ్చిన విందుకి ఊరి వాళ్ళు రాకుండా చేసే ఆలోచన నాకొచ్చింది. మీరిద్దరు ఇంట్లోకెళ్ళండి, నేను నాకొచ్చిన ఉపాయాన్ని ఆచరణలో పెడతాను.
ఎందుకొచ్చిన ఉపాయాలు చెప్పండి. ఊరి వాళ్లకు ఎలాగో విందిస్తానని చెప్పారు కదా. పిసినారితనంతో ఇంతకాలం కూడబెట్టిన డబ్బులతో కొంత డబ్బులు ఖర్చు చేసి ఊరోళ్ళకు ఆ విందివ్వండి, వాళ్ళు కూడా సంతోషపడతారు.
ఏం చెయ్యాలో ఎట్టా విందుని చెడగొట్టాలో నాకు బాగా తెలుసు వైదేహి. నువ్వు కూతుర్ని తీసుకుని లోపలికెళ్ళు, నేనెళ్ళి నా పని చేసుకుంటాను అని ఇంటి నుంచి బయలుదేరి అలా వీధిలో నడుచుకుంటూ ఒకరికి తెలియకుండా ఒకరికి చాడీలు చెప్పి గొడవలు పెడితే చాలు, అందరూ గొడవలు పడతారు, కోపంగా ఉంటారు. నేనిచ్చే విందుకి ఎవ్వరూ రారు. అలా నా డబ్బులు ఖర్చు కాకుండా నా దగ్గరే ఉంటాయి. ఇంకొక్కసారి ఊరి వాళ్ళు విందివ్వమని నన్ను అడగరు అని అనుకుంటూ ముందుకు వెళ్తున్న సుధాకర్కి ఒక చెట్టు కింద కూరగాయల బండి పెట్టుకుని కూరగాయలు అమ్ముతున్న సావిత్రి కనిపించింది. గొడవ ఈ సావిత్రి పిన్ని నుంచే మొదలు పెడదాం అని అనుకుని సావిత్రి దగ్గరికి వచ్చాడు.
ఓహో, ఎల్లుండి ఎలాగో విందిస్తున్నారు కదా, కూరగాయలు కావాలని చెప్పడానికి వచ్చారా? చెప్పండి బాబు, ఏం కూరగాయలు కావాలి?
నీ దగ్గర కూరగాయలు తాజాగా ఉండవని ఆ రాములమ్మ అంటుంది, నిజమేనా సావిత్రమ్మ? సావిత్రికి ఆ మాట వినగానే రాములమ్మ మీద కోపమొచ్చింది.
అది దాని బొగ్గుమొఖం. సుధాకర్ బాబు, దాని మాటలు పట్టించుకోవద్దు. నేను చెబుతున్నాను కదా, నేను అమ్ముతున్న కూరగాయలన్నీ తాజా కూరగాయలే బాబు. మీకెంత కావాలో చెప్పండి, ఎప్పుడు కావాలో చెప్పండి. అప్పటి వరకు అన్నిటినీ సిద్ధం చేస్తాను, మీ ఇంటికి తీసుకొస్తాను.
రాములమ్మ కూడా ఇదే మాట అనింది సావిత్రమ్మ. ఆమె దగ్గరికి వెళ్తే తన దగ్గరే తాజాగా ఉంటాయి కూరగాయలని చెప్పింది. నువ్వు పాడైన కూరగాయలు, మచ్చలు పుచ్చులు ఉన్న కూరగాయలు అమ్ముతావని చెప్పింది. ఇద్దరిలో ఎవరు చెప్పింది నేను నమ్మాలి? ఎవరి దగ్గర కూరగాయలు తీసుకోవాలి? నువ్వే చెప్పు సావిత్రమ్మ అని చెప్పేసి సావిత్రమ్మ దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. సావిత్రికి రాములమ్మ మీద కోపం వచ్చింది. క్షణం కూడా ఆలస్యం చేయకుండా కూరగాయల బండిని తీసుకుని రాములమ్మ ఇంటికొచ్చింది సావిత్రి. ఇద్దరూ ఒకరినొకరు తిట్టుకుంటూ గొడవ పడుతూ ఒకరి జుట్టుని మరొకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. కొంచెం దూరం నుంచి ఇదంతా చూసి పకపకా నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు సుధాకర్. అలా నడుచుకుంటూ పొలాల దగ్గరికి వచ్చాడు.
పొలం గట్టున కూర్చుని వీరయ్య సిద్ధయ్య మాట్లాడుకుంటూ ఉంటారు. వాళ్ళని చూసి, మీరింత మంచి వాళ్ళని అనుకోలేదు. ఏం సుధాకర్ బాబు, ఎప్పుడూ లేందిలా పొలం దగ్గరికి వచ్చారు? సిద్ధయ్య, నీ పొలంలో పండిన పంటతో అన్నం వండితే బావుంటుందంట కదా. ఆ మాటకి వీరయ్య కోపంగా చూస్తాడు. అయ్యో వీరయ్య, నువ్వు కూడా బాగా పండిస్తావు, కానీ కానీ లేదు ఏమీ లేదు. నేను కూడా చక్కని పంటనే పండిస్తాను. బియ్యం నా దగ్గరే కొనాలి. ఆ సిద్ధయ్య కంటే ఒక రూపాయి తక్కువ ధరకే అమ్ముతాను. లేదు లేదు సుధాకర్ బాబు, పది రూపాయలు తక్కువగా ఇస్తాను. అయితే మీరిద్దరూ మాట్లాడుకుని నాకు చెప్పండి అని సుధాకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరయ్య సిద్ధయ్య ఇద్దరూ గొడవపడుతూ ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. మరికొంచెం దూరం వెళ్ళి వాళ్ళని చూసి నవ్వుకుంటాడు సుధాకర్. అలా రెండు రోజుల్లో ఊరి వాళ్లలో అందరికీ గొడవలు పెట్టేస్తాడు. కలిసిమెలిసి మాట్లాడుకునే ఊరి వాళ్ళు పిసినారి సుధాకర్ ఇచ్చే విందుతో గొడవలు పడ్డం వల్ల ఒకరిని చూసి ఒకరు కోపంగా ముఖాలు పెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. సుధాకర్ అదంతా చూసి సంతోషపడుతూ ఊరు మొత్తం గొడవలు పెట్టుకుని ఒకరంటే ఒకరు కోపంగా చూసుకునే పరిస్థితి వరకు వచ్చారు. ఇంక నేను ఇస్తానన్న విందు గురించి మాట్లాడుకోవడమే మర్చిపోతారు. ఎవ్వరూ నన్ను విందు గురించి అడగరు, నా డబ్బులు ఖర్చుగావు, నా దగ్గరే ఉంటాయి, ఎట్టాంటి విందు ఉండదు అనుకుని ఊపిరి పీల్చుకొని ఆ రోజు రాత్రి ప్రశాంతంగా బయట మంచం వేసుకొని పడుకుంటాడు. వైదేహి చాందిని ఇంట్లో పడుకుంటారు. మరుసటి రోజు మూడో రోజు పిసినారి సుధాకర్ విందిస్తానని ఊరి వాళ్ళకి చెప్పిన రోజు. అది మర్చిపోయి సుధాకర్ మంచంలో పడుకుంటాడు. ఊరి వాళ్ళు మాత్రం పిసినారి సుధాకర్ ఇచ్చే విందు కోసం అతని ఇంటి దగ్గరికి వచ్చారు. మంచం చుట్టూ ఉంటారు. సుధాకర్ బాబు లేవండి, తమరు చెప్పిన మూడో రోజు రానే వచ్చేసింది, విందివ్వాలి.
అవును సుధాకర్ బాబు, లేవండి లేవండి, మేమంతా విందు కోసం చూస్తున్నాం.
అందరూ సుధాకర్ని నిద్రలేపుతారు. నిద్రలేచిన సుధాకర్ తన మంచం చుట్టూ ఉన్న వాళ్ళని చూసి ఆశ్చర్యపోతాడు. ఊరి వాళ్ళు మాత్రం సంతోషపడతారు. ఏంటి ఊరంతా కట్టుకొట్టుకుని నా ఇంటికొచ్చారు, నా మంచం చుట్టూ నిలబడ్డారు? ఈరోజు తమరు విందిస్తానని చెప్పారు కదా బాబు, అందుకే ఊరంతా వచ్చేసింది అంటూ ఊరంతా తల ఒక మాట అనటంతో ఇక పిసినారి సుధాకర్కి విందివ్వక తప్పలేదు. ఎంతో కష్టపడుతూ చెక్కపెట్టెలో దాచిన డబ్బుల్ని తీసి కావాల్సిన సరుకుల్ని తెచ్చి వంటలు చేసి ఊరి వాళ్లకు విందిస్తాడు. ఊరివాళ్లు పిసినారోడి విందు భలే పసందు అంటూ కడుపు నిండుగా తింటారు. ఆ తిండిని చూసి పిసినారి సుధాకర్ ఏడు మొహం పెడతాడు. అది చూసి వైదేహి చాందిని ఇద్దరూ నవ్వుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఒకానొక ఊర్లో సుధాకర్ అనే thelivaina మంగలివాడుండేవాడు. తెలివంటే మామూలు తెలివి కాదు, మహా తెలివన్నమాట. అతనికి సరిగ్గా క్షవరం చేయటమే రాదు, కానీ మాటలతో మాయచేస్తాడు. తను చేసిన క్షవరాన్ని సమర్థించుకుంటాడు. ఊరిలో ఒకచోట క్షవరం డబ్బా పెట్టుకోకుండా మంగలివాణ్ణొచ్చాను అంటూ సైకిల్ మీద ఊరంతా తిరుగుతూ ఉంటాడు. జుట్టు కత్తిరించుకోవాలనుకున్నా, గడ్డం చేయించుకోవాలనుకున్నా వాళ్ళంతా అతని మాటలు విని తమ ఇంటి దగ్గరే చేయించుకునేవాళ్ళు. అది తన భార్య వైదేహికి నచ్చేది కాదు.
ఏమయ్యా, రోజు ఇలా సైకిల్ మీద మంగళవాడినొచ్చానంటూ ఊరంతా తిరగడం ఏమైనా బాగుందా చెప్పు?
బావుంది కాబట్టే కదా వైదేహి రోజు సైకిల్ మీద ఊరంతా తిరుగుతుంది.
నాకు మాత్రం ఏం బాగలేదండి. మనింటి చుట్టుపక్కలున్న అమ్మలక్కలు కలిసినప్పుడు వైదేహి మొగుడు ఊరంతా తిరిగి క్షౌరం చేయకపోతే బతకలేడే పాపం అంటూ హేళనగా మాట్లాడుతూ ఉంటే భలే కోపం వస్తుంది.
నా మీద హేళన చేసిన వాళ్ళ మీద బతికించావు.
మీ మీదే.
వాళ్ళెన్ని మాటలన్నా పట్టించుకోబాకు వైదేహి. ముఖ్యంగా వాళ్ళ మీద కోపం అసలు తెచ్చుకోబాకు. వాళ్ళ మాటలతో హేళన చేసినా, నలుగురు ముందు అవమానించినా మనం మాత్రం నవ్వుతూ చాలా సంతోషం అని చెప్పాలి.
మీకెంత చెప్పినా చెవిటోడు ముందు శంఖ ఊదినట్టేనని ఈ మాటతో పూర్తిగా అర్థమైంది.
ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి వైదేహి.
ఏమిటో అంతలా ఆలోచించేది?
మనలో మనమాట వైదేహి.
ఏమిటో ఆ మనలో మనమాట?
నీ గుండె మీద చెయ్యేసుకొని చెప్పు, నాకు పూర్తిగా జుట్టు కత్తిరించడం గాని, ఘాటు పెట్టకుండా గడ్డం సరిగ్గా చేయడం గాని వచ్చా?
ఏది సరిగ్గా రాదు. జుట్టు కత్తిరించమంటే నెత్తి మీద ఒక చిన్న గిన్నెని బోర్లించి చుట్టుపక్కల చేస్తావు. ఇక గడ్డం చేయమంటే వణుకుడు రోగం వచ్చిన వాళ్ళలాగా వణికిపోతా ఎన్ని ఘాట్లు పెడతావో ఆ దేవుడికే తెలియాలి.
అట్టాంటప్పుడు నేను నీ ఉద్దేశం ప్రకారం ఊర్లో ఓ చోట క్షవరం డబ్బా పెట్టుకుంటే ఏమవుద్ది చెప్పు?
డబ్బా పెట్టుకుంటే నలుగురు వచ్చి కూర్చుంటారు, నాలుగు మాటలంటారు. ఒకరు కోపం వచ్చినా మిగతా ముగ్గురు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. కట్టేసి కొట్టిన గేదె పరిస్థితి అవుతుంది.
అందుకే వైదేహి, నేనిట్టా సైకిల్ మీద ఊరంతా తిరుగుతూ వాళ్ళింటి దగ్గరే నాలుగు మంచి మాటలు చెప్తూ క్షవరం చేస్తున్నాను. మన మాటలు వాళ్ళకి కలిసి వస్తున్నాయి, వాళ్ళ ఎంట్రుకలు మన కడుపులు నింపుతున్నాయి, ఇట్టా చీకు చింత లేకుండా జీవించేలా చేస్తున్నాయి.
ఏమో అనుకున్నాను, తమరో తెలివైనోళ్లే. ఉండండి, క్షవరం డబ్బా తీసుకొస్తాను. ఆ చెప్పడం మర్చాను, కత్తిరించిన ఎంట్రుకలను తీసుకొచ్చి సంచిలో పోస్తున్నారు. ఇప్పటికే ఒక సంచి నిండిపోయింది.
వాటి గురించి నేను ఆలోచిస్తానులే గాని వైదేహి, నువ్వెళ్ళి క్షవరం డబ్బా పట్టుకురా. వైదేహి వెళ్ళిపోయింది. సుధాకర్ బయటకొచ్చి సైకిల్ మీద కూర్చున్నాడు. వైదేహి క్షవరం డబ్బా తీసుకొచ్చి సైకిల్ వెనక పెట్టింది. సుధాకర్ సైకిల్ తొక్కుతూ ఊళ్ళోకి వెళ్తూ, మంగళవాణ్ణి వచ్చానమ్మా, మంగళవాణ్ణి, అందంగా జుట్టు కత్తిరిస్తాను, ఘాట్ లేకుండా గడ్డం చేస్తాను, మంగళవాణ్ణి వచ్చాను అంటూ ఊర్లో ఉన్న రచ్చబండ దగ్గరికి వచ్చాడు. అక్కడే ఊరంతా ఉంది. సూటుబూటు ఒక అధికారి రచ్చబండ మీద నిలబడి ఉన్నాడు అతను. సుధాకర్ సైకిల్ని పక్కన పెట్టి రైతు కృష్ణయ్య దగ్గరికి వచ్చాడు. ఎవరికిట్టయ్యా ఇతను? ఏదో అధికారి వచ్చాడు, ఊరు వాళ్ళతో మాట్లాడేది ఉందంట. రచ్చబండ దగ్గరికి అందరూ రావాలని సర్పంచ్ గారు చెప్తే వచ్చాం, ఇంకా ఏం చెప్పలేదు. అతన్ని చూస్తుంటే అధికారులా కనిపించడం లేదు కృష్ణయ్య. నీకు గడ్డం చేయడమే సరిగ్గా రాదు, అతను అధికారి కాదంటున్నావా? కృష్ణయ్య, నీతో ఏం మాట్లాడినా కష్టమేనయ్యా. ముందు ఆ అధికారి ఏం చెప్తాడో ఇను. ప్రజలారా, నేను చెప్పేది అందరూ శ్రద్ధగా వినండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్పను, ఒకేసారి చెప్తాను. నేను చెప్పినప్పుడే మీరంతా వినాలి, లేదంటే ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది.
అందుకే నేను చెప్పేది జాగ్రత్తగా వినండి, ప్రమాదంలో పడకుండా ఉండండి. అయ్యా అధికారి గారు, ముందుగా తమరు వచ్చిన విషయం చెప్పండి. ఇలా చూడండి, ఇంటి పన్ను పొలం పన్ను బాగా పెరిగిన విషయం మీకు తెలిసిందే. కానీ ఎవ్వరూ కట్టలేదు. అందరూ చాలా అంటే చాలా తేలిగ్గా తీసుకున్నారు. ఇప్పుడు ప్రభుత్వం నుంచి హెచ్చరికొచ్చింది. ఇంటి పన్ను పొలం పన్ను కట్టని వాళ్ళ పంటల్ని జప్తు చేస్తున్నాం. ఆ మాట విని ఊరి వాళ్ళందరూ కోపంగా గట్టిగా అరిచారు. అందరూ వినండి, నిదానంగా ఉండండి, వినయంగా ఉండండి, కోపం తెచ్చుకోవద్దు. ఆ అధికారి చెప్పేది పూర్తిగా వినండి. కోపం తెచ్చుకున్నా ఆవేశంతో అరిచినా ఏ ప్రయోజనం లేదు. ఇంటి పన్ను పొలం పన్ను కట్టని కారణంగా అమ్మడానికి సిద్ధంగా ఉన్న తమరి పంటల్ని తీసుకొచ్చి నా పొలంలో పోయండి. నేను వచ్చి చూసి ఏ పంట ఎవరిదని పేరు రాసి పెడతాను. ఇక వెళ్ళండి. అయ్యా అధికారి గారు, నా పొలంలో ఒక దిక్కుగా పొట్టేల్సిందండి. అందులో ఓ పాముందండి. మేమంతా నాగదేవత అంటూ పూజించుకుంటున్నాం. సర్పంచ్ గారికి తెలుసండి. అవునండి, పైగా వెంకటయ్య మా బంధువే. అతని పొలంలో పండిన పంటని దేవతకిస్తాడు. ఆ దేవత తిరిగి వెంకటయ్యకిస్తుంది. అందుకని తమరు వెంకటయ్య పంటని మాత్రం జప్తు చేయకండని విన్నపం. ఓ అలాగా, పుట్టా నాగదేవత అంటున్నారు కాబట్టి మీ నమ్మకాన్ని నేను నమ్ముతున్నాను. వెంకటయ్య పంటని తప్ప మిగతా వాళ్ళ పంటల్ని తీసుకొచ్చి నా పొలంలో వేయండి, వెళ్ళండి అని చెప్పగానే ఊరి వాళ్ళందరూ ఆ అధికారిని తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అదంతా విన్న మంగలి సుధాకర్కి ఏదో అక్కడ తప్పు జరుగుతున్నట్టుగా అనిపించింది. అదే విషయాన్ని కృష్ణయ్యతో అన్నాడు. కృష్ణయ్య, ఈ అధికారి మాటలైన తర్వాత నీకేమనిపించింది? ఆ పొట్ట నా పొలంలో ఎలిసినా బాగుండు. నాగదేవత పేరు చెప్పి నా పంట నేనే తీసుకునేవాణ్ణి. ఉన్న పంట మొత్తం ఇంటి పన్ను పొలం పన్ను కింద జప్తు చేస్తే ఇక తినేదట్టాగా బతికేదట్టాగా అని చెప్తూనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సుధాకర్కి నిమిషం పాటు ఏమీ తోచలేదు. సైకిల్ తొక్కుతూ మంగలివాణ్ణంటూ ఊరంతా తిరుగుతూ ఉంటాడు. ఊరి మొత్తం ఇంటి పన్ను పొలం పన్ను కింద జప్తు చేస్తానన్న పంట గురించి, ఆ బాధల గురించి మాట్లాడుకుంటూ ఏడ్చుకుంటూ ఉంటారు. ఇక సుధాకర్ దిగులుగా ఇంటికొచ్చాడు.
ఏం జరిగిందండి అలా దిగాలుగా ఉన్నారు?
సుధాకర్ జరిగింది మొత్తం చెప్పాడు.
అయ్యో, మరిప్పుడెలా?
అదే ఏం చేయాలో అర్థం కావటం లేదు వైదేహి.
అయినా మీరెందుకండి దిగులు పడడం? అసలే తమరు తెలివైన వాళ్ళు. తమ తెలివితో ఈ ఊరు వాళ్ళకొచ్చిన పనుల సమస్యని తీర్చలేరా?
ఎంత ఆలోచించినా సరైన ఉపాయం ఏం దట్టడం లేదు వైదేహి.
అప్పుడు మీరే స్వయంగా క్షౌరం వంకతో సర్పంచ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి చూడండి. ఎలాగో ఇది పంటని కాజేయాలని చూస్తున్న పన్నాగమని అంటున్నారు కదా, మాటల్లో ఏదైనా ఉపాయం తట్టొచ్చు.
అవును వైదేహి, నువ్వు చెప్పింది కూడా బాగుందిగా అని సైకిల్ మీద క్షవరం డబ్బా పెట్టుకుని సర్పంచ్ గారి ఇంటివైపు వెళ్తుంటే తన ముందు పాము వెళ్లడం కనిపించింది. సుధాకర్ ఆగిపోయాడు. పాము, నాగదేవత. ఇక అప్పుడే సుధాకర్కి మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అదే సైకిల్ మీద చెరువు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ తుమ్మ చెట్టును చూశాడు.
బంక కనిపించింది. ఆ బంకని తీసుకున్నాడు. సైకిల్ మీద ఇంటికొచ్చాడు. వెంట్రుకలున్న సంచి దగ్గర కూర్చున్నాడు. వైదేహి విచిత్రంగా చూస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వెంట్రుకలను ఉపయోగించి తన తెలివితో కిరీటం ఉన్న పాముని తయారు చేశాడు. వైదేహి చూసి ఎంతో మురిసిపోయింది.
భలే ఉందండి.
ఇప్పుడు ఈ పామే వైదేహి మన ఊరి వాళ్ళని ఆ అధికారి నుంచి కాపాడేది అని తెల్లారుజామున ఆ పాముని తీసుకెళ్లి పంటలున్న అధికారి పొలంలో వేశాడు. మరుసటి రోజున రైతులు ఆ పొలం దగ్గరికి వచ్చారు. ఆ పొలంలో పోసిన పంటల మధ్య కిరీటంతో మెరుస్తున్న నాగుపాము విగ్రహం కనిపిస్తుంది. అందరూ గుసగుసలాడుకుంటూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఏమీ తెలియనట్టుగా అప్పుడు సుధాకర్ అక్కడికి వచ్చాడు. సుధాకర్ కూడా దండం పెట్టుకుంటాడు. ఇంతలో అధికారి, సర్పంచు, వెంకటయ్య ముగ్గురు కలిసి పొలం దగ్గరికి వచ్చారు. నా పొలంలో నాగదేవత విగ్రహం వెలవటమేంటి? ఇదంతా నేను నమ్మను. ఎవరైనా నాగదేవత విగ్రహాన్ని తీసేయండి. మన్నించాలి అధికారి బాబు, మాలో ఎవరం ముందుకొచ్చి నాగదేవత విగ్రహాన్ని ముట్టుకోలేం, మేం తీయలేం. అయినా నేను పన్నుల కింద మీ పంటల్ని జప్తు చేయకుండా వదిలిపెట్టను. అలా ఎలా జప్తు చేస్తారు అధికారి గారు? నిన్నే కదా పొట్ట నాగదేవత మీ నమ్మకాన్ని నేను కాదన్ను, నేను కూడా నమ్ముతున్నానని చెప్పారు. ఇప్పుడు ఏకంగా మీ పొలంలో నాగదేవత విగ్రహం ఎలిసింది. ఇప్పుడు ఇట్ట మాట్లాడుతున్నారు. ఈ రెండింట్లో ఏది నిజం? నిన్న చెప్పింది నిజమా, ఇప్పుడు చెప్పేది నిజమా? నన్ను భలే ఇరకాటంలో పడేశావు కదా సుధాకర్, నిన్ను వదిలిపెట్టను. ఇప్పుడు ఇక్కడ ఏం మాట్లాడినా గొడవ జరుగుతుంది. చెప్పండి అధికారి గారు, వెంకటయ్య పొలంలోని పంటని నాగదేవత తీసుకుని తిరిగి అతనికి ఎత్తన్నప్పుడు మీ పొలంలో విగ్రహ రూపంలో ఎలిసిన నాగదేవత తీసుకుని తిరిగి ఎవరి పంట నాలుగిస్తుందిగా అని సుధాకర్ చెప్పగానే ఊరివాళ్ళు అవును ఇస్తుంది, నాగమ్మ తల్లి అందరినీ సమానంగా తన బిడ్డల్లాగే చూసుకుంటుందని చెప్తారు. దాంతో అధికారి మౌనంగా ఉంటాడు. అంతేకాదు ప్రజలారా, నాగదేవత వెలిసిన ఈ అధికారి గారి పొలంలో మన నాగమ్మ తల్లి గుడి కడదాం, పూజలు చేద్దాం, ప్రతి పంటలో కొల్చే మొదటి కిలోని అమ్మవారికి ఇవ్వాలి, ఏమంటారు? అప్పుడు అందరూ అవును అని గట్టిగా చెప్పటంతో సర్పంచ్తో కలిసి అధికారి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎవరి పంటని వాళ్ళు తీసుకున్న తర్వాత ఊరి వాళ్లకు సుధాకర్ అసలు విషయం చెప్తాడు. అప్పుడు అందరూ కలిసి thelivaina mangali అనిపించుకున్నావని కృతజ్ఞతలు చెప్పి మరింత బాగా చూసుకుంటారు సుధాకర్ని. సుధాకర్ మాత్రం తనకు వచ్చినట్టుగానే జుట్టు కత్తిరించుకుంటూ గడ్డం చేసుకుంటూ సంతోషంగా ఆ ఊళ్ళో జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.